హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? బాగుండాలి అని కోరుకుంటున్నాను. అండ్ ఈరోజు అయితే సాంబార్ అయితే చేయబోతున్నానండి. ఈరోజు వచ్చేసి రెసిపీ సాంబార్ అనమాట. చాలా ఈజీగా చాలా తొందరగా అయిపోయే రెసిపీ అనమాట. సాంబార్కి మనకి ఏమేం కావాలో చూసిద్దాం రండి. అండ్ మునక్కాయలు కావాలి, బీట్రూట్, క్యారెట్, టమాటో, ఆలు, బెండకాయలు, దొండకాయలు అండ్ ఏమో గ్రీన్ చిల్లీస్ అండ్ ఇదేమో సొరకాయ. అండ్ సొరకాయ కూడా వేయండి, చాలా బాగుండిద్ది. బ్రింజాల్ లేదు నా దగ్గర, లేకపోతే అది కూడా వేసేసేదాన్ని. అండ్ ఆ బాండిలోనే నేను ఏం చేశానంటే పప్పు అనేది ఆ బాండిలో కుక్కర్ ఒక 3-4 విజిల్స్ వచ్చేసిన తర్వాత పక్కన పెట్టేసుకున్నాను. అండ్ ఆ బాండిలోనే కొంచెం, ఆ కుక్కర్లోనే కొంచెం ఆయిల్ అయితే వేసేసుకొని అది కొంచెం హీట్ అవ్వాలి. ఆయిల్ అనేది హీట్ అవ్వండి. హీట్ అయిన తర్వాత వచ్చేసరికి ఇందులో ఆయిల్ అనేది మంచిగా హీట్ అయిన తర్వాత ఇందులో ఆలు అనేది వేసేసానండి. మీ ఇష్టం, ఏ వెజిటేబుల్స్ కావాలంటే ఆ వెజిటేబుల్స్ అన్నీ సాంబార్లో వేసేసుకోవచ్చు. చాలా చాలా మంచిదండి సాంబార్. వారంలో 2 టైమ్స్ అయితే చేసుకుని తినండి. సాంబార్ అనేది ప్రోటీన్ అనమాట, పిల్లలకి పెద్దలకి అందరికి కూడా. అండ్ ఇందులో అన్ని వెజిటేబుల్స్ వేసేసుకోండి. బీరకాయ ఉంటే కూడా వేసుకోండి, నా దగ్గర లేవు. సొరకాయ, దొండకాయ, బీరకాయ, మునక్కాయలు, క్యారెట్, బీట్రూట్ అనేది నేను ఇందులో వేసేసి కొన్ని వాటర్ వేసేసి ఒక 2 విజిల్స్ వచ్చిన తర్వాత, 2 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. అండ్ ఈ పప్పు మంచిగా నేను ఇలా చేసేసుకొని అందులో బెల్లం అయితే వేసేసి కొంచెం గ్రీన్ చిల్లీస్ ఇలా చీల్చి వేసేసి కొంచెం ఏమో ఆనియన్స్ అనేది నేను కట్ చేసి ఆనియన్స్ వేసేసుకున్న తర్వాత మంచిగా అది కలిపేయండి. అయిపోయింది మనకి కుక్. ఎంతలో అండి కుక్ చాలా తొందరగా అయిపోయింది. చూసారా, ఇది నేను ఒక 2 విజిల్స్ అనేది వచ్చేసిన తర్వాత ఇందులోనే మనం ఏం చేయాలంటే మునక్కాయలు చూసారా ఎలా బాయిల్ అవుతుందో. ఇది ఒక 2-3 విజిల్స్ వస్తే చాలండి. ఎక్కువ విజిల్స్ వస్తే ఏమైందంటే మనది అంతా అంతగా టేస్ట్ ఉండదన్నమాట.
చింతపండు గుజ్జు అది అంతా వేసుకున్నాం కాబట్టి ఇది.
ఇలా వచ్చేసిన తర్వాత మేమేం చేసాలంటే ఇది మొత్తం అందులో వేసేసిన తర్వాత మంచిగా కలిపేసేయండి. ఇంకా కలిపేసి మంచిగా బాయిల్ అవ్వాలండి. అది బాయిల్ అయితే అది కొంచెం అయితే సగం అయ్యే వరకు బాయిల్ చేసేసుకోండి. బాయిల్ చేసిన తర్వాత ఇందులో నేను సాంబార్ పొడి అయితే నేను ఒక 2 స్పూన్స్ అయితే యాడ్ చేసేసాను. ఒక 2 స్పూన్స్ అయితే యాడ్ చేసేసుకోండి.